పుస్తకం పేరు ప్రవహించే ఉత్తేజం చే గెవారా. అసలు శీర్షిక చే గెవారా. రచయిత కాత్యాయని. చే గెవారా అధ్యాయం ఒకటి. చావు బతుకుల పోరాటం, బాల్యం. ఆ కుర్రాడి వయసు ఏడాదిన్నర కూడా ఉండదు. పేరు ఎర్నెస్తో. ఇంట్లో వాళ్లంతా తెతే అని పిలుస్తారు. తెల్లగా, బొద్దుగా, ముదురు నీలం రంగులో ఉండే పెద్ద పెద్ద కళ్లతో ముద్దొచ్చేలా ఉన్నాడు. తెల్లటి ఓవర్కోట్ తొడుక్కుని చక్కటి డిజైన్తో ఉన్న టోపీ పెట్టుకున్నాడు. మాతేతో నిండుగా ఉన్న చిన్న గ్లాసును రెండు చేతుల్లోనూ పట్టుకుని వంటింట్లోంచి ముందు గదిలోకి బయలుదేరాడు. మాతే అంటే అర్జెంటీనా, ఉరుగ్వేల్లాంటి ఉరుగ్వేల్లాంటి రిపీట్ మాతే అంటే అర్జెంటీనా, ఉరుగ్వేల్లాంటి లాటిన్ అమెరికా దేశాల్లో బాగా పండే ఓ రకం తేయాకుతో చేసే పానీయం. ఆ రెండు గదుల మధ్యన ఇరవై మీటర్ల దూరం, పైగా నడుమ ఓ చిన్న మురిక్కాలువ. అక్కడిదాకా సరిగ్గానే వచ్చిన ఎర్నెస్తో కాలువ దాటబోయి బోర్లా పడ్డాడు. గ్లాసులో మాతే నేలపాలైంది. ఆ పిల్లాడు పైకి లేచి గ్లాసు తీసుకుని తిరిగి వంటింట్లోకి వెళ్ళాడు. గ్లాసు నింపుకుని కాలవదాకా రావడం, బోర్లా పడడం, మళ్లీ వెనక్కిపోవడం. ఇలా ఎన్నాళ్లు ఎన్ని గ్లాసుల మాతే మట్టిపాలయ్యిందో, అతని చిన్ని పాదాలు ఎంతగా అలిసిపోయాయోగాని చివరికి కాలువ దాటడం నేర్చుకున్నాడు. ఎర్నెస్తో వాళ్లమ్మ సెలియా దాలా సెర్నాకు ఈ సంఘటన గుర్తొచ్చినప్పుడల్లా, మా తెతే మహా మొండివాడు, పట్టిన పట్టు వదిలే రకం కాదు అనేది మురిపెంగా. ఎర్నెస్తోకిప్పుడు తొమ్మిదేళ్లు. మూడో ఏట నుంచే పట్టుకున్న ఆస్తమా వ్యాధి ప్రాణాంతకంగా తయారైంది. ఆ రోజు వాతావరణం బాగా చల్లగా ఉంది. కొన్ని గంటల నుండి విరామం లేకుండా దగ్గుతూనే ఉన్నాడు ఎర్నెస్తో. ముఖమంతా కందగడ్డయ్యింది. కళ్ల నుంచి ధారాపాతంగా నీళ్లు కారుతున్నాయి. నోటితో గాలి పీలుస్తూ చేతులు కాళ్లు కొట్టుకుంటూ విలవిల్లాడుతున్నాడు. ఇంకాసేపైతే ఆక్సిజన్ అందక ముఖమంతా నీలిరంగులోకి మారిపోతుంది. ఫిట్స్ మొదలవుతాయి. చివరికి స్పృహ తప్పిపోతాడు. ఎర్నెస్తో గెవారా లించ్ చేతుల్లో ఆక్సిజన్ నింపిన బెలూన్ పట్టుకుని కొడుకు మంచం పక్కన నిస్సహాయంగా నిలబడ్డాడు.
దాన్ని విప్పి పిల్లాడి నోట్లోకి ఆక్సిజన్ వదిలితే తేరుకుంటాడని డాక్టర్ చెప్పాడు. తెతే ఒప్పుకుంటే కదా, ఒకరి మీద ఆధారపడడమంటే ఎంత అవమానమో వాడికి. పూర్తిగా స్పృహ తప్పేదాకా ఆక్సిజన్ ఇవ్వడం కుదిరేదే కాదు అంటూ ఆ దృశ్యాన్ని గుర్తు చేసుకున్నప్పుడల్లా తండ్రి డాన్ ఎర్నెస్తో కళ్లల్లో నీళ్లు తిరిగేవి. కాని ఆయన గొంతులో కాస్తంత గర్వం తొణుకుతూనే ఉండేది. మోకాలిలోతు బురదలో నడక, వీపుమీద బరువైన బ్యాగు వేలాడుతోంది. మాన్గ్రోవ్ చెట్ల కొమ్మలతో ఒళ్లంతా చీరుకుపోతోంది. మాన్గ్రోవ్ అంటే సముద్ర తీరంలో పెరిగే ఓ రకం మొక్క. మేఘాల్లా ముసురుకుంటున్న దోమల గుంపులు రక్తం కారెట్టు కుడుతున్నాయి. ఇవన్నీ చాలవన్నట్టు తీవ్రమైన ఆస్తమా. నేను దగ్గరికెళ్లి చెయ్యందించబోతే ఎర్నెస్తో విసిరికొట్టాడు. నేనొచ్చింది పోరాడడానికి, సేవలు చేయించుకునేందుకు కాదు అంటూ చిరాకు పడ్డాడు అని గుర్తు చేసుకున్నాడు లూయి క్రెస్పో ఓ ఇంటర్వ్యూలో. అతని ఆత్మవిశ్వాసం ముందు అన్ని అవరోధాలు గాలికెగిరిపోయేవని మిత్రుణ్ణి గురించి సగర్వంగా చెప్పాడు. ఈ సంఘటన జరిగినప్పుడు ఎర్నెస్తో వయసు ఇరవై ఎనిమిదేళ్లు. అతని పూర్తి పేరు ఎర్నెస్తో గెవారా దా లా సెర్నా. చిన్నతనం నుంచి అతనిలో కనబడే ఈ మొండితనం, ఆత్మవిశ్వాసం వ్యక్తిగత విషయాల దగ్గరే ఆగిపోయుంటే అతనెలా మారేవాడో తెలీదు. కాని ఆ సాహసం అతన్ని గెరిల్లా పోరాటాల్లోకి నడిపించింది. కమాండర్ చే గెవారాగా తీర్చిదిద్దింది. పీడిత ప్రజల విముక్తి సాధన అతని పట్టుదలకు అంతిమ లక్ష్యమైంది. అమెరికన్ సామ్రాజ్యవాదులను, వాళ్ల గులాములైన లాటిన్ అమెరికన్ సైనిక నియంతలను వెంటాడి వణికించిన ప్రమాదకర కమ్యూనిస్టు చే గెవారా. ప్రపంచవ్యాప్తంగా ఉన్న విప్లవకారుల, విప్లవాభిమానుల హృదయాల్ని నిరంతరం వెలిగించే స్ఫూర్తి చే. అర్జెంటీనాలోని రొజారియో అనే పట్టణంలో పంతొమ్మిది వందల
Sample complete. Ready to continue?